హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మా బేతవోలు గడి అండి. దీనిని గడి అంటారు. కోటమైసమ్మ తల్లి దగ్గర దీపారాధన చూడండి వెలుగుతుంది. గడి అంటే కోట అండి. కోటకెదురుగానే ఇదిగో మా ఇల్లు అండి. ఇది ఇది పెద్ద మహా రాగి వృక్షం అండి. మా ఇంటికి చుట్టూగా నిండిపోయి ఉన్నది ఈ వృక్షము. ఈ రాగి చెట్టు వయస్సు దాదాపు వంద సంవత్సరాల పైమాటేనంటండి. ఇది మా ఇల్లు. ఈ రాగి చెట్టును చూస్తే సేమ్ దేవతా వృక్షంలానే అనిపిస్తుందండి. వేరులన్నీ ఇంటి చుట్టూగా ఉన్నాయండి. ఇది మా ఇల్లు లోపట అండి. పెంకుటిల్లు అండి మాది. ఇది మా అత్త మామలు మాకు వారసత్వంగా ఇచ్చిన ఇల్లు. ఇంట్లో నుంచి మేము బయటకు వచ్చి టెన్ ఇయర్స్ అయిపోయిందండి. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు అక్కడే ఉన్నాం. ఇప్పుడు మా వాళ్ళే ఉంటున్నారు. ఈ ఫోటో చూడండి, మాది ఇప్పటికీ ఉన్నది అక్కడే. ఈ ఇంట్లో మా వాళ్ళే సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నారండి. ఇదిగోండి దూలము, అది ఇరిగిపోయిందండి. అలా దూలం ఇరిగిపోయేసరికల్లా ఇలా ఒక స్టూల్ సపోర్ట్గా పెట్టారండి. పెంకుటిల్లు కదండి, అంతా చెక్కలకి చెదలు వచ్చేసింది. ఈ ఇల్లు కట్టి ఫిఫ్టీ ఇయర్స్ పైన అయిందంటండి. ఇదిగోండి రాగి చెట్టు ఇంట్లో నుంచి చూడండి, లోపలికి గోడలు కూడా త్రవ్వుకొని లోపలికి వెళ్ళిపోయింది. దీన్ని దేవతా వృక్షం అని కూడా అంటారండి. రోజు పూజ కూడా చేస్తుందండి మా ఇంట్లో ఉండే ఆవిడ. ఈ ఇంట్లో మేము మూడు సంవత్సరాల మూడు నెలలు ఉన్నామండి. ఈ బండలు కూడా నేనే వేపించానండి ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో. అసలు ఏమీ సదుపాయాలు లేవండి ఈ ఇంట్లో. వాటర్ కలెక్షన్ కూడా లేదు. వాటర్ కలెక్షన్ పెట్టించుకొని ఇది మా కిచెన్ అండి. కిచెన్లో బండలు కూడా నేనే వేపించుకున్నాను. సెల్ఫులు కూడా నేనే కట్టించాను అప్పుడు తాత్కాలికంగా ఉండడానికి. ఇప్పుడు ఈ ఇల్లంతా కురుస్తుందండి, పనికి రాకోకుండా అయిపోయింది. వాళ్ళు కూడా ఖాళీ చేస్తున్నారు. చాలా బాధగా అనిపించిందండి ఇల్లుని చూసేసరికి. మొన్న వెళ్ళి చూసినప్పుడు చాలా మంచి ఇల్లు అండి, కలిసి వచ్చిన ఇల్లు. ఈ ఇల్లు మాతో పాటు మా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చిందండి. తెల్లారి లేవగానే ఎదురుగా కోటమైసమ్మ తల్లి అండి. చాలా పాజిటివ్ వైబ్స్ ఉండే ఈ ఇంట్లో. ఊరికి నడిబొడ్డున అండి కోటమైసమ్మ తల్లి, ఊరందరినీ కాపాడే చల్లని దేవత. మా ఇల్లు ఎలా అనిపించిందండి మీకు? నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.